వర్షపు ఒడ్డు, ప్రేమ తడిసిన తీరం. వర్షం కురిసే ఈ వేళ, నిశ్శబ్దపు నీడల్లో, తడిసిన ఈ ఒడ్డున నీకోసం నిశ్శబ్దంగా ఎదురుచూస్తున్నా. ప్రతి చినుకు నీ ముద్దు స్పర్శలా అనిపిస్తోంది. గాలి మోసుకొచ్చే నీ పరిమళం నా హృదయాన్ని మెల్లగా తాకుతోంది. గుండె గూడులో నువ్వు నా దగ్గర లేకున్నా నీ ఊహలే నా ప్రపంచం అయ్యాయి. ఈ వర్షం, ఈ ఒడ్డు, ఈ ఏకాంతం అన్నీ నిన్నే గుర్తుచేస్తున్నాయి. నదీ ప్రవాహంలా నా మనసు నీ వైపు పరుగెడుతోంది. ప్రతి అల నీ పేరునే మురిపెడుతూ తీరాన చేరుతోంది. మన ప్రేమ శాశ్వతం. ఈ వర్షం ఆగిపోవచ్చు, నది ఇంకిపోయినా, కాని ఈ ఒడ్డున మనం పంచుకున్న ఆ నిశ్శబ్దం, మన హృదయాల్లో నాటిన ఆ ప్రేమ బీజం ఎప్పటికీ చెరిగిపోదు, ఎప్పటికీ పచ్చగా ఉంటుంది. నువ్వు నా జీవితంలోకి వర్షంలా వచ్చావు. ఎండిన నా మనసును మళ్లీ జీవంతో నింపావు. ఈ వర్షపు ఒడ్డు సాక్షిగా, ఈ ప్రకృతి సాక్షిగా మన ప్రేమ కథ ఎన్నటికీ ముగియదు. అది శాశ్వతం. ఇట్లు మీ writer Valivarthi Sai Pavan Hemanth Sunny.